నమస్తే, welcome to Truth News. Anakapalli జిల్లా ఘాట్ రోడ్ జంక్షన్ లో మంగరాజు మాడుగుల హల్వా షాపును మాడుగుల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పైలా ప్రసాదరావు మరియు మాడుగుల జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంగరాజు మాడుగుల హల్వా షాపు యజమాని మంగరాజు మాట్లాడుతూ, మాడుగుల హల్వాలో కొత్త రుచులు, మాడుగుల అంటేనే హల్వాకి ప్రసిద్ధని, పూర్వం హల్వాని పంచదార, ఆవు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తో మాత్రమే తయారు చేసేవారని, ప్రస్తుతం తాము బెల్లం, dry fruits, sugar dry fruits, honey dry fruits, chocolate dry fruits, sugar free dry fruits తో ఐదు రకాల హల్వాలను తయారు చేసి కొత్త రుచులని అందిస్తున్నాం. ఘాట్ రోడ్ జంక్షన్ లో నూతనంగా షాపుని ప్రారంభించి కస్టమర్లకు తక్కువ ధరలకి అమ్మకాలు మొదలు పెట్టామని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కి ఇక్కడి ధరలకే కొరియర్ ద్వారా పంపిస్తున్నామని మంగరాజు తెలిపారు.
Best of luck, all the best. వెళ్ళలేదు, ఘాట్ రోడ్లో ఉన్నారు మంగరాజు చట్నీ దగ్గర.
మన స్టాఫ్ ఎక్కువ ఉన్నారు.